నమస్తే, V S ninety nine news కి స్వాగతం. పౌష్టికాహారం, కూరగాయల భోజనం చేయడం ద్వారా మానవ శరీరంలో రక్తం మెరుగుపడుతోందని డాక్టర్ కె కరుణ కుమార్ అన్నారు. మానవ శరీరంలో రక్త శాతం ఎంత ఉండాలనే అవగాహన కార్యక్రమం లాలాపేట కీర్తి టవర్స్ అపార్ట్మెంట్ లో డాక్టర్ కె కరుణ కుమార్ ఆధ్వర్యంలో కేకే క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా అవగాహన కార్యక్రమం మరియు ఉచిత అనిమియా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కరుణకుమార్ లాలాపేటలో ఉచిత రక్త పరీక్షలు నిర్వహించాం. యాభై మందికి రక్త పరీక్ష నిర్వహించి అనిమియా వ్యాధుల గుర్తించి వారికి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలని, వాటిని ఎలా నివారించుకోవాలా అని అవగాహన కల్పించాలని తెలియజేశారు. రక్తం ద్వారా వచ్చే వ్యాధులను ఎలా గుర్తించాలి, తద్వారా ఆహార అలవాట్లు మార్చుకొని వాటిని ఎలా నివారించుకోవాలని ఇలాంటి ఉచిత క్యాంపులు కేకే క్యాన్సర్ కేర్ ఫౌండేషన్ ద్వారా నిర్ధారిస్తామని తెలియజేశారు.
సంబంధించిన అన్ని డిసీజెస్కి సూపర్ స్పెషలిస్ట్ అండి. అంటే బ్లడ్లో వచ్చే అన్ని జబ్బులు, అంటే సింపుల్ రక్తహీనత నుండి బ్లడ్ క్యాన్సర్, దాన్ని క్యూర్ చేసే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, వీటన్నిటిని ట్రీట్ చేసే డాక్టర్. అంటే యాక్చువల్లీ ఇది అనీమియా వల్ల రావచ్చు ఎంతమంది తెలుసు? యాక్చువల్ చాలా మంది ఏం చేస్తారంటే ఇది ఒక పర్సనాలిటీ ప్రాబ్లం, ఈ పర్సన్ ఎంత అట్రాక్టివ్ పర్సన్, ఇతను ఒక ఎనర్జెటిక్. వీటిపైన అవగాహన తీసుకెళ్ళాలనేది మా ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ బ్లడ్ డిజార్డర్స్ పైన చాలా అవగాహన చాలా మందికి లేదు, ఉండదు. ఎందుకంటే ప్రాపర్గా తీసుకుంటా మెన్సెస్ బ్లీడింగ్ ఎక్కువ కాకుండా అంటే ఏం కాదు.
అయిన వెంటనే ఇలా తీసేస్తాం.
డైట్ నెగ్లెక్ట్ చేసి మెన్సెస్ బ్లీడింగ్ అవుతా అంటే పన్నెండు ఉండాల్సి తొమ్మిది పదకొండుకి వస్తుంది. వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ అయినప్పుడు అది మళ్ళీ పదికి వస్తుంది. ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, తర్వాత ప్రతి నెల మెన్స్, తర్వాత ఈ ప్రెగ్నెన్సీ అయినప్పుడు డెలివరీ ఏంటంటే కొంత బ్లడ్ వెళ్ళిపోతుంది బయట. చాలా మందికి ఏంటంటే డెలివరీ తర్వాత మూడు నెలలు నేను ఐరన్ మాత్రలు తీసుకోవాలనేది అవగాహన లేదు. చాలా మంది పత్యాలు ఎక్కువ పెడతారు డెలివరీ తర్వాత, వాటర్ కూడా తాగనివ్వరు చాలా.
పేరు
ఆ, ఏం కాదు సార్.
దాన్ని ఫోకస్ చేసినట్లయితే ప్రాబ్లం అక్కడే సాల్వ్ అవుతుంది. స్పెషల్గా మనం మాట్లాడితే డాక్టర్ ఏం తింటే మాకు పెరుగుతుంది, డైట్ ఫోకస్ తెలుసుకోవాల్సింది. యాక్చువల్గా మీరు ఒక డైటీషియన్ పోయి కలిసారంటే ఎన్ని గ్రాములు, ఇది ఎన్ని గ్రాములు, ఇంత అని చెప్పి నాలుగైదు రేట్లు ఇస్తారు. ఇది ఎవరు పాటించడానికి కుమార్ మాట్లాడుతున్నాను. ఇది మాది doctor K K cancer care foundation ఆధ్వర్యంలో ఈరోజు ఆ, రక్తహీనత పైన ఆ, ఒక అవగాహన ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏ అపార్ట్మెంట్, అపార్ట్మెంట్లో దగ్గర దగ్గర యాభై మంది ఇక్కడ నివాస నివాసం ఉండే వాళ్ళు ఈ క్యాంప్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ బ్లడ్ టెస్ట్ చేయడం జరిగింది. అందులో దాదాపు అనీమియా ఎంతమంది ఉందో గుర్తించాము ఇక్కడ. సో అనీమియా గుర్తించిన తర్వాత వాళ్ళకి అనీమియా అంటే రక్తహీనతకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి డైట్ పాటించాలి, ఎటువంటి కేర్ తీసుకోవాలి అనే విషయం పైన అవగాహన ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ doctor K K cancer care foundation ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బ్లడ్కి సంబంధించిన జబ్బులు, తర్వాత బ్లడ్ క్యాన్సర్లు, వీటిపైన ప్రజల్లో అవగాహన తీసుకెళ్ళాలి, వాళ్ళకి దీనిపైన ఒక ఉమ్, అవగాహన కలిగించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకెళ్తున్నాము. ఆ, ఇటువంటి క్యాంప్స్, ఇటువంటి టెస్టింగ్లు ఇంకా అనేక చోట్ల చేసే ఆలోచన ఉంది. దానికి మా మద్దతు కావాలని కోరుకుంటున్నాను.